చీఫ్ మహేశ్వర్ గౌడ్ ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బీసీకరణ నివేదిక వచ్చిన నేపథ్యంలో మహేష్ గారు, నివేదిక వచ్చిన నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
గొప్ప కార్యక్రమం కులగణన విషయంలో ఒక రిపోర్టు అసెంబ్లీలో సబ్మిట్ జరిగింది. దేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొదటిసారిగా ఒక రాష్ట్రం, ఇక్కడ ఉన్నటువంటి congress ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారు ధైర్యంతో రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు కుల సర్వే చేయడం జరిగింది. ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా హౌస్లో పెట్టడం జరిగింది. కర్ణాటక, బీహార్లో సర్వేలు జరిగినప్పుడు కూడా అఫీషియల్గా టేబుల్ కాలే. ఇది దేశ చరిత్రలో మొదటిసారిగా అన్ని కులాల మీద సర్వే జరిగింది. ఇక్కడ గర్వం ఏంటంటే ఓబీసీలు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నారనేటువంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఓబీసీ నాయకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరైతే ఓబీసీని అణిచివేశారో, పదేళ్లుగా ఓబీసీల హక్కుల్ని కాలరాశారో, పదేళ్లుగా రిజర్వేషన్ ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతం తీసుకొచ్చినారు, వాళ్ళ మాటల్లో పడితే
అయితే నివేదిక నివేదికను విమర్శిస్తున్న వాళ్లకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
తప్పుల తడకని ఎవరైతే చెప్తున్నారో మిమ్మల్ని నేను అడుగుతున్నా, ఏ ఆధారంగా చెప్తా ఉన్నారు? ఇది శాస్త్రీయబద్ధంగా జరిగినటువంటి సర్వే, ఎక్కడ లోపాలు లొసుగులు లేవు. మీరు ఏ ఆధారంగా చెప్తా ఉన్నారు? దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
అంటే బీజేపీ చేస్తుంది, బీజే బీజేపీ ఇక్కడ అంటే హామీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ను తప్పుదారి పట్టిస్తుంది, దాట వేసేందుకే ఈ డ్రామా ఆడుతుంది అంటున్నారు.
ఏం మాట్లాడదు, నేను అటు పోతున్నా. సేమ్ ఏ బీజేపీ నాయకులకి, బీఆర్ఎస్ నాయకులకి ఓబీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాలని పెట్టి పోషించే పార్టీ. బీఆర్ఎస్ పార్టీ బీసీ నాయకత్వాన్ని అణగదొక్కి పదేళ్లుగా హింసించిన పార్టీ. బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏది ఉంది దేశంలో అంటే congress పార్టీ.
Thank you. ఇది మొత్తం మీద బీసీ గణన, జనగణన, బీసీ కులగణన విషయంలో వచ్చిన నివేదిక దేశంలోనే మొదటిసారిది. ఇతర రాష్ట్రాల్లో అయినప్పటికీ కూడా అది అసెంబ్లీలో ప్రవేశపెట్టలేదు, కానీ ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక సామాజిక న్యాయం అనేది మా పార్టీలో ఎక్కువగా ఉంది. ఇక ముందు కూడా ఈ కులగణన ఆధారంగా అవకాశాలు వస్తాయంటున్నారు. అలాగే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు ఈ కులగణన నివేదికపై మాట్లాడే నైతిక హక్కు లేదు అని చెప్తున్నారు. ఏదున్నా కూడా ఇప్పటివరకు సామాజిక న్యాయ విషయంలో congress పార్టీ న్యాయం చేసింది. అన్ని వర్గాలను తీసుకెళ్తూ ఒక ఏకతాటిపైగా నడిపించే పార్టీగా congress పార్టీ ఉంది. రాహుల్ గాంధీకి ఏదైతే అగ్రనేత రాహుల్ గాంధీ సూచనల మేరకు రాష్ట్రంలో cm revanth reddy నాయకత్వంలో ఈ కులగణన నివేదిక ఏర్పాటు చేయడం అనేది ఒక చారిత్రాత్మకంగా కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, sitivision, Hyderabad.